హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మాఘశుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు అమ్మవారిని శ్యామలాదేవిగా పూజించడం, ఈ 9 రోజులు శ్యామలా నవరాత్రులుగా వ్యవహరించడం అనేది శాస్త్రంలో చెప్పబడింది. మాఘమాసంలో వచ్చే శ్యామలాదేవి గుప్త నవరాత్రులు అత్యంత శక్తిమైనవిగా పురాణాలు పేర్కొంటున్నాయి. ముఖ్యంగా మాఘమాస ఆరంభంలో వచ్చే ఈ నవరాత్రులు ఆధ్యాత్మిక సాధనకు విశేష ఫలితాలు ఇస్తాయని విశ్వాసం. 2026 తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది నవరాత్రులు 4 సార్లు వస్తాయి. వీటిలో చైత్ర నవరాత్రులు, శారదీయ నవరాత్రులకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. ఈ నేపథ్యంలో మాఘమాసంలో శుద్ధపాడ్యమి తిథి రోజు మాఘ గుప్త నవరాత్రులు లేదా శ్యామలా నవరాత్రులు ప్రారంభమై మాఘమాసం శుద్ధ పాడ్యమి వరకు కొనసాగుతాయి. కాబట్టి ఈ ఏడాది శ్యామలా నవరాత్రులు తేదీలు, విశిష్టత గురించి వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ పెట్టి మన ఛానల్ను సపోర్ట్ చేయండి. ప్రతి ఏటా ఈ శ్యామలా నవరాత్రులు మాఘశుద్ధ పాడ్యమి నుంచి ప్రారంభమై మాఘశుద్ధ నవమి వరకు ఉంటాయి. అలా చూస్తే ఈ ఏడాది 2026 జనవరి 19వ తేదీ సోమవారం మాఘ శుక్ల పాడ్యమి నుంచి ప్రారంభమై జనవరి 27వ తేదీ మంగళవారం మాఘ శుక్ల నవమి వరకు 9 రోజుల పాటు ఉంటాయి. ఈ 9 రోజులు శ్యామలాదేవిని పూజించడం వల్ల విద్య, బుద్ధి, వ్యాపార వృద్ధి, జ్ఞానం, మనశ్శాంతి లభిస్తుందని పండితులు చెబుతున్నారు. హిందూ పంచాంగం ప్రకారం ఒక సంవత్సరంలో దేవి ఆరాధనకు సంబంధించిన పలు నవరాత్రులు వస్తాయి. వాటిలో ప్రధానంగా శరన్నవరాత్రులు, వసంత నవరాత్రులు, వారాహి నవరాత్రులు ఎంతో ప్రసిద్ధి. వీటితో పాటు మాఘమాసంలో వచ్చే శ్యామలాదేవి గుప్త నవరాత్రులు అత్యంత శక్తివంతమైనవిగా పురాణాలు పేర్కొంటున్నాయి. ముఖ్యంగా మాఘమాస ఆరంభంలో వచ్చే ఈ నవరాత్రులు ఆధ్యాత్మిక సాధనకు విశేష ఫలితాలు ఇస్తాయని విశ్వాసం. ఈ నేపథ్యంలో శ్యామలాదేవి గుప్త నవరాత్రులు ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయి? ఈ నవరాత్రుల్లో ఏ దేవతను పూజించాలి? శ్యామలాదేవి స్వరూపం ఏమిటి? పూజా విధానం ఎలా ఉండాలి వంటి ముఖ్యమైన వివరాలను ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మాఘమాసంలో వచ్చే మాఘ గుప్త నవరాత్రుల్లో ప్రధానంగా శ్యామలాదేవి అంటే మాతంగి అమ్మవారి ఆరాధన విశేషంగా జరుగుతుంది. దేవి భాగవత పురాణం ప్రకారం శ్యామలాదేవి లలితా త్రిపుర సుందరీదేవికి ప్రధాన మంత్రినిగా వ్యవహరిస్తుంది. అందుకే ఆమెను మంత్రిని, రాజశ్యామల అనే పేర్లతో కూడా పిలుస్తారు.
మాఘమాసంలో శుద్ధ పాడ్యమి నుంచి శుద్ధ నవమి వరకు 9 రోజుల పాటు శ్యామలాదేవి గుప్త నవరాత్రులు జరుపుకుంటారు. ఈ ఏడాది జనవరి 19 సోమవారం మాఘ శుద్ధ పాడ్యమి నుంచి జనవరి 27 మంగళవారం మాఘ శుద్ధ నవమి వరకు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. హిందూ సాంప్రదాయంలో ఆశ్వీజ మాసంలో దసరా సందర్భంగా శరన్నవరాత్రులు, చైత్రమాసంలో ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు వసంత నవరాత్రులు, ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు విశేషంగా జరుపుకుంటాం. అయితే మాఘమాసంలో వచ్చే ఈ గుప్త నవరాత్రులు అంతర్ముఖ సాధనకు అనుకూలంగా ఉంటాయి. ఈ 9 రోజులు శ్యామలాదేవిని ఏకాంతంగా నియమ నిష్టలతో ఆరాధించడం ద్వారా మానసిక శాంతి, ఆధ్యాత్మిక బలం లభిస్తాయని నమ్మకం. బ్రహ్మాండ పురాణం ప్రకారం లలితా త్రిపుర సుందరీదేవి భండాసురుడితో యుద్ధం చేస్తున్న సమయంలో తన సైన్యంలో శ్యామలాదేవిని ప్రధాన మంత్రినిగా నియమిస్తుంది. రాజ్యపాలన, రక్షణ బాధ్యతలను శ్యామలాదేవికే అప్పగిస్తుంది. భండాసురుడి తమ్ముడైన విశక్రుడి సైన్యాన్ని శ్యామలాదేవి తన గానం, బుద్ధిబలం, వ్యూహంతో జయించి అమ్మవారికి విజయాన్ని చేకూర్చింది. అప్పటి నుంచి శ్యామలాదేవి ఆరాధన కోసం ప్రత్యేకంగా గుప్త నవరాత్రులు జరపడం ఆచారంగా మారిందని పురాణాలు చెబుతున్నాయి. ఈ నవరాత్రుల్లో దేవి ఉపాసనను బహిరంగంగా కాకుండా మౌనంగా, ఏకాంతంగా, గోప్యంగా చేయడం ప్రధాన లక్షణం. అందుకే వీటిని గుప్త నవరాత్రులుగా పిలుస్తారు. శ్యామలాదేవి సరస్వతీదేవి స్వరూపంగా భావించబడుతుంది. అందుకే ఆమె చేతిలో వీణ ఉంటుంది. ఈమెను భక్తితో పూజిస్తే వాక్చాతుర్యం, సంగీతం, సాహిత్యం, లలిత కళల్లో ప్రావీణ్యం లభిస్తాయని విశ్వాసం. గుప్త నవరాత్రుల్లో శ్యామలాదేవిని ఉపాసించిన వారికి సకల విద్యల్లో ప్రావీణ్యం, ఉద్యోగంలో కోల్పోయిన అవకాశాలు తిరిగి లభించడం, కొత్త ఉద్యోగాలు, పదవులు, రాజకీయాల్లో, పరిపాలన రంగాల్లో ఎదుగుదల వంటివి కలుగుతాయని నమ్మకం ఉంది. అందుకే ఉన్నత పదవులు ఆశించేవారు రాజశ్యామల అనుగ్రహం కోసం ఈ నవరాత్రులను విశేషంగా పాటిస్తారు. మాఘశుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు 9 రోజులు శ్యామల అమ్మవారిని యథాశక్తి పూజించాలి. శ్యామల సహస్రనామాలు, శ్యామల దండకం, శ్యామలాదేవి స్తుతి వీటిలో ఏదైనా లేదా అన్నింటినీ పారాయణ చేయవచ్చు. శ్యామల స్తుతిలో అనేక మంత్రరహస్యాలు దాగి ఉన్నాయని పండితులు చెబుతున్నారు. పూజ అనంతరం బెల్లం పాయసం, గారెలు, చక్కెర పొంగలి, పులిహోర, పానకం, పళ్ళు నైవేద్యంగా సమర్పించాలి. చదువులో రాణించాలన్నా, వాక్వృద్ధి మెరుగుపడాలన్నా, వృద్ధిలో ఉన్నత స్థాయికి చేరాలన్నా ఈ మాఘమాసంలో వచ్చే శ్యామలాదేవి గుప్త నవరాత్రులు ఒక అద్భుతమైన అవకాశం. ఈ 9 రోజులు భక్తితో అమ్మవారిని ఆరాధించి సకల శుభాలు పొందవచ్చని పండితులు చెబుతున్నారు. సరస్వతీదేవి జ్ఞానస్వరూపమే శ్యామలాదేవి. ఈమెను మంత్రిని, రాజశ్యామల అని కూడా అంటారు. శ్యామల ఉపాసన అనేది దశమహావిద్యల్లో ఒక విద్య. ఈమెను మాతాంగి, మాతంగముని కుమార్తె, రాజమాతాంగి, రాజశ్యామల అని కూడా అంటారు. దశ మహావిద్యల్లో ప్రధానంగా ఈ విద్యను ఉపాసిస్తే ఆ తర్వాత అత్యంత ముఖ్యంగా చెప్పుకునేది మాతాంగి శ్యామలాదేవి ఉపాసన. అయితే ఈ దశ మహావిద్యల్లో శ్రీ విద్యను ప్రధానంగా శ్రీ ఆదిశంకరాచార్యుల వారు వ్యాప్తిలోకి తీసుకొచ్చారు. దానికి కారణం శ్రీ విద్యలో బ్రహ్మజ్ఞాన తత్వం గురించి ఉంటుంది. జ్ఞానం, వాక్సిద్ధి, వశీకరణం కోసం ఈ పూజలు చేస్తారు. ఈ శ్యామలా నవరాత్రులు 9 రోజులు దేవి భక్తుల ప్రత్యేక పూజలు, వ్రతాలు ఆచరిస్తారు. ఇందులో పంచోపచార పూజలు, మంత్రజపాలు ఉంటాయి. శ్యామలాదేవిని ఉపాసించిన వారు విద్యలో రాణిస్తారు, పదవులు, ఉద్యోగాలు పొందుతారని విశ్వాసం. త్వరగా మంత్రసిద్ధి పొందడానికి, ఏదైనా చెడు ప్రయోగాల నుంచి రక్షింపబడడానికి ఈ శ్యామలాదేవి ఉపాసన విశేషంగా చేస్తారు. మాతాంగి రుద్రవీణ మోగిస్తూ కనబడుతుంది. పాటలు, రాగాల యొక్క స్పష్టమైన రూపంగా ఈమెను దర్శనమిస్తుంది. సరస్వతి యొక్క తాంత్రిక రూపమే ఈ శ్యామలాదేవి. అభివృద్ధికి, విజయప్రాప్తికి ఈమెను ఉపాసిస్తారు. సంగీతంతో ఈమెను ఆరాధిస్తే త్వరగా అనుగ్రహిస్తుందని నమ్మకం. అంతేకాకుండా గురుముఖంగా శ్యామలాదేవి దీక్షను పొందితే త్వరగా సిద్ధిస్తుందని కూడా చెబుతారు. ఇక కాళిదాసు రచించిన శ్యామలాదండకం అత్యంత సుప్రసిద్ధమైనది. ఈ శ్యామలా దండకంలో మంత్ర, యంత్ర, తంత్ర సంకేతాలు మరియు శ్యామల విద్యా రహస్యము కనిపిస్తుంది. పిల్లలకు ఖచ్చితంగా నేర్పించాల్సిన దండకం ఈ శ్యామలా దండకం. బ్రహ్మాండ పురాణంలోని లలితోపాఖ్యానంలో ఈమె ప్రస్తావన ఉంది. లలితాదేవి రాజముద్రను ఈమెకే ఇచ్చిందని కూడా చెబుతారు. వారాహిమాతకు ఈమె సేనాధిపతి అని కూడా పురాణాలు చెబుతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే తప్పకుండా జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ పెట్టి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.